Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో లాస్ట్ వీడియోలో మేము ఇరవై రెండులో బావుల స్నానం అండ్ అగ్నితీర్థం రెండు చూసొచ్చి రూమ్కి వచ్చేసాము. సో ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసాము. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళి అన్నదానం కోసం ఇక్కడికి వచ్చేసాము. సో నేను నైట్ టైం మేము టెంపుల్ దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, చాలా వరకు ఇక్కడ ఇరవై రెండు బావుల స్నానం అండ్ అగ్నితీర్థంలో అందరూ మునిగాక స్వామివారి దర్శనానికి వెళ్తారని. సో మేము నిన్ననే వెళ్ళిపోయాం కాబట్టి ఈ రోజు అయితే మేము ఇక్కడ అన్నప్రసాదానికి వచ్చేసాము. సో ఇక్కడైతే మనకి అన్నదానం వే అనేది ఎవరిని అడిగినా చెప్తారు. మనం ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే ఉంటుంది. సో ఇక్కడైతే ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా టికెట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎలా ఉంటుంది ఏంటనేది ఇక్కడ చూపిస్తాను. సో మనమైతే టికెట్ తీసుకొని ఇంకా లోపలికి ఇలా వెళ్ళాలి. సో ఇక్కడ ఒకవేళ లోపల జనాలు ఎక్కువ ఉన్నారనుకోండి, మనల్ని ఇక్కడ కూర్చోబెడతారు. ఇలా సీట్స్ అన్నీ ఉన్నాయి కదా బెంచెస్ లాగా. సో ఇక్కడ కూర్చోవాలి. అండ్ మనం ఇంకా అంటే ఒక అంటే కొంత కొంతమందిని పిలిచేసి ఇంకా ఓపెన్ చేస్తూ, సో దానివల్ల మనం ఇక్కడ కూర్చోవాల్సి వస్తుంది. కొంతసేపు వెయిటింగ్ అంతే. బట్ ఫుడ్ అయితే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మదురైలో అయినా rameshwaram లో అయినా ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు అన్నదానానికి అసలు. సో టికెట్ అని చెప్పాను కదా, సో టోకెన్ లాగా ఇలా ఇస్తారు. సో ఇది వచ్చేసి morning eight to night eight వరకు ఉంటుంది. సో మనం మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ డిన్నర్ కూడా ఇక్కడే చేసేసుకోవచ్చు. సో టైమింగ్స్ అయితే ఇవి. సో ఈ టైం తర్వాత అయినా ఈ టైం ముందైనా వెళ్తే మనకు ఉండదు. సో టికెట్ అయితే ఇలా ఉంటుంది. ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్గా ఇస్తారు. అండ్ పిల్లలకి వచ్చేసి అబోవ్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి మాత్రం ఇస్తారు, బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఇవ్వరు. సో మేము వెళ్ళిన రోజు మాకు అన్నదానంలో ఏమేమి పెట్టారంటే బీట్రూట్ ఫ్రై పెట్టారు. అండ్ అలాగే మనకి సొరకాయ శనగపప్పు కర్రీ అది పెట్టారు. అండ్ అలాగే వైట్ రైస్ అండ్ లాస్ట్లో మజ్జిగ. సో ఇలా ఉంటుంది అన్నదానం అనేది. సో ఇక్కడైతే మేము మధ్యాహ్నంకి వచ్చేసాం. సో మార్నింగ్ టిఫిన్ చేసేంత టైం లేదు. సో ఇది వచ్చేసి మేము బ్రంచ్ లాగా చేసేస్తా ఉన్నాం. అండ్ అలాగే సాంబార్ కూడా మస్ట్ అండ్ షుడ్గా. సో తమిళనాడు అంటే సాంబార్, సాంబార్ అంటే తమిళనాడు కదా. సో అలా. అండ్ ఇక్కడ మేమైతే అన్నదానం ముగించేసుకున్నాం ఒక లెవెన్ థర్టీ అలా టైంకి అలా. సో ఇక్కడ తినేసి మేము ఇంకా బయలుదేరిపోయాం. మేము ఇక్కడ నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్ అలా చూస్తూ ఉన్నాము. సో ఫస్ట్ అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ మనం ఆటోస్ కూడా నీట్గా మాట్లాడేసుకోవచ్చు. సో ఒక్కొక్కరికి ఎంత అన్నట్టుగా, అంటే మనం ఇలా గ్రూప్గా వెళ్తే ఎంత అన్నట్టుగా ఉంటుంది కదా. సో మీ దగ్గర కనుక సింగిల్గా వెళ్తారు అని అంటే మాత్రం మనకి అక్కడ గ్రూప్ కావడానికి చాలా మంది ఉంటారు. సో అందరితో మాట్లాడేసుకొని మనం ఇలా వెహికల్ అంటే మీ ఇష్టం, మీరు క్యాబ్లో అయినా వెళ్ళొచ్చు, లేదంటే కార్ ఇలాంటివి ఆటోస్ అయినా కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఆటో ప్రిఫర్ చేసాం. ఈ ఎండకి కొంచెం కూల్గా ఉంటుంది అండ్ ప్రతి ప్లేస్ దగ్గర నీట్గా ప్రశాంతంగా చూసేసి రావచ్చు అన్నట్టుగా మేమైతే ఆటో ప్రిఫర్ చేసాము. సో ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇది వచ్చేసి టెంపుల్. ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఈ టెంపుల్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది, కొంచెం మెట్లు పైకి ఉంటాయి. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి ఏంటంటే రాముడు విభీషణునికి pattabhishekam చేసిన ప్లేస్ ఇది. సో ఈ ప్లేస్లో ఎక్కడైతే చేశారో అక్కడ ఒక టెంపుల్ అయితే బిల్డ్ చేశారు. సో ఇక్కడైతే ఏంటంటే అసలు ఎలాంటి లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ అస్సలు ఉండవు. చాలా ఓల్డ్ టెంపుల్. లోపలైతే చాలా ఉడగ్గా ఉంది. అండ్ దర్శనానికి కూడా కొంచెం టైం పట్టింది. సో కొంచెం భక్తులు ఎక్కువగానే ఉన్నారు మేము వెళ్ళిన రోజైతే. సో దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. సో చాలా ఎండగా ఉండింది కదా, సో కొంచెం అలా వాటర్ మనకి ఇక్కడ టెంపుల్ ముందు చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టున్నారు. అంటే కొబ్బరి బొండ, ఏమన్నా చిన్న చిన్న స్నాక్స్ అలా తినేటట్టుగా. మేమైతే ఇక్కడ కొబ్బరి బొండ తాగేసి ఏమైనా జ్యూసెస్ కూడా తాగేసేయచ్చు. సో ఇంకా ఈ టెంపుల్ ఒకటి చూసుకొని సో నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ చాలా ఎండగా ఉండింది, బట్ ఎవ్ చాలా మంది ఎక్కువ మంది వస్తూ ఉన్నారు ఈ టైంలోనే. ఎగ్జాక్ట్గా టైం అయితే వన్ థర్టీ టు టూ అలా అవుతుంది. చాలా ఎక్కువ హ్యూమిడిటీ ఉండింది లోపల అయితే, ఎందుకంటే పక్కనే ఫుల్ వాటర్ ఉన్నాయి కదా. సో అలా మీరు కావాలనుకుంటే ఇలా ఆటోలైనా వెళ్ళొచ్చు, లేదంటే చిన్న చిన్న మినీ బస్సెస్ ఇలా కనిపిస్తూ ఉన్నాయి కదా, సో ఇలా అయినా, లేదంటే టూరిస్ట్ బస్సెస్ ఉంటాయి మనకి. ఎలాగో టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మీరుండే ఏరియా నుంచి, అంటే rameshwaram నుంచి, ఇది rameshwaram కి దగ్గర కాబట్టి సో అక్కడ నుంచి ఎలాంటి చిన్న చిన్న వెహికల్స్ అయినా క్యాబ్స్ అయినా అలాంటివైనా తీసుకోవచ్చు. లేదు మీరు సింగిల్గా వెళ్ళారు అని అనుకుంటే మాత్రం వేరే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళతో మాట్లాడేసుకొని కూడా వెళ్ళొచ్చు అందరూ గ్రూప్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విభీషణుడి pattabhishekam అని చెప్పాను కదా, ఆ టెంపుల్ అంటే ఆ ప్లేస్లో. సో టెంపుల్ లోపల చిన్న చిన్న ఇలా ఇమేజెస్ పెట్టారు. టెంపుల్ లోపల ఏం వీడియో తీయలేదు, బట్ నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. అన్నీ కూడా అంటే రావణుడు ఎలా విభీషణుని తన రాజ్యం నుంచి బయటికి తోసేశాడో అదంతా కూడా. అండ్ విభీషణుడు ఫస్ట్ నుంచి కూడా ఆంజనేయ స్వామికి అండ్ రావణుడు కూడా చెప్తానే ఉంటాడు. అంటే ఆంజనేయ స్వామికి ఫుల్గా సపోర్ట్ చేసేదంట. అండ్ రావణుడికి చెప్పేది అంటే సీతమ్మ వారిని వదిలేయండి, అట్లా ఏమంటారు బంధించడం కరెక్ట్ కాదు అన్నందుకోసమని అలా రాజ్యం నుంచి వెలివేసినట్టుగా అవన్నీ కూడా పిక్చర్స్ చాలా బాగా పెట్టారు. అంటే చిన్న చిన్న ఫొటోస్ లాగా అలా పెట్టారు. చాలా బాగుంది టెంపుల్ లోపలైతే. బట్ ఏంటంటే ఇలా ఎండలో వెళ్తే మాత్రం చాలా అంటే టెంపుల్ లోపల కూడా హీట్గానే ఉంది, ఎందుకంటే ఫ్యాన్స్ అలాంటివి ఏం లేకపోయేసరికి ఇంకా హీట్గా ఉంది, లైట్స్ కూడా లేవు ఈవెన్. బట్ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. లోపల రాముడు, ఆంజనేయ స్వామి, లక్ష్మి సీతమ్మ వారు, లక్ష్మణుడు అంటే అలాగే pattabhishekam చేసినట్టుగా అలా కొంచెం చూపిస్తారు. చిన్న టెంపుల్ చాలా బాగుంది. అండ్ దీని తర్వాత మేమైతే నెక్స్ట్ ప్లేస్కి వెళ్తా ఉన్నాము. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఏంటంటే ramasetu. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి danushkodi అని మీరు పేరు వినే ఉంటారు. అంటే ramasetu అంటే అప్పుడు సీతమ్మ వారిని లంకలో ఉంచినప్పుడు మధ్య వే వేయడానికి, ఇది అందరికీ తెలిసిన బ్యాక్ స్టోరీ అందరికీ తెలిసిందే కదా. సో అలా ramasetu ఒక్కొక్క రాళ్ళన్నీ ఇలా నీట్గా పూర్తి చేసినట్టుగా మన సముద్రంలో ఒక వే ఏర్పాటు చేసేస్తారు కదా. సో అది ramasetu మనకు ఉంటుంది. అండ్ ఎక్కడైతే రాముడు యుద్ధానికి ఫస్ట్ బాణాన్ని సంధించాడో ఆ ప్లేస్ని danushkodi అంటారు. సో నెక్స్ట్ వచ్చేది అదే ప్లేస్. అండ్ ఇలా వెళ్తా ఉంటే బ్యూటిఫుల్ వ్యూ, పక్కనంతా సముద్రం ఉంటుంది. అండ్ రోడ్డుకి పక్కన ఇమీడియట్ అంటే నెక్స్ట్ వచ్చేసి ఇసుక, మొత్తం ఫుల్ ఆఫ్ ఇసుక ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. అండ్ దాని పక్కన left and right two sides కూడా మనకి సముద్రం ఉంటుంది. ఒక సైడ్ వచ్చేసి ఏంటంటే బే ఆఫ్ బెంగాల్ అంటే బంగాళాఖాతం, అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి హిందూ మహాసముద్రం. మనం ఇంకా ఈ ప్లేస్కి ఇది ఎంట్రీ ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కొంచెం ఇలా రాళ్ళు హైట్గా కనిపిస్తున్నాయి కదా. సో అది వచ్చేసి ఏంటంటే రైల్వే స్టేషన్. ఇక్కడ బోర్డు కూడా కనిపించింది కదా, బోర్డు రిటర్న్ అయిపోయిందంటే ఒక సైడ్ తిరిగిపోయింది. సో అప్పుడు రైల్వే స్టేషన్ ఇలా ఉండిందంట. అండ్ ఒకానొక టైంలో సైక్లోన్ వల్ల ఇక్కడ ఉన్న ఊరంతా కూడా కొట్టుకొని పోయిందంట. అసలు ఇక్కడ ఒక ప్లేస్ ఉందని కూడా ఎవరు గుర్తించలేకపోయినారంట, అంత పెద్ద సైక్లోన్ వచ్చిందంట. ఎందుకంటే పక్కనే సముద్రం కదా, సో అలా. అండ్ ఈ ఈ పర్టికులర్ ఈ ప్లేస్ దగ్గర ఎవరు పెద్దగా స్టే కూడా చేయరంట. అండ్ ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్, అంటే ఇప్పుడు ఎలాగో ఇది టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది కదా, సో దానికోసం ఇక్కడ చిన్న చిన్న అమ్మేవి అన్నీ ఉంటాయి. అండ్ ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్తా ఉంటే ఏంటంటే గోస్ట్ టౌన్ అని ఒకటి ఉంటుంది, మీకు చూపిస్తూ ఉంటాను, మీరు వీడియో చూస్తూ ఉండండి. ఇక్కడ మనకి పైన పెద్ద స్టాచ్యూ లాగా ఒక పైన కట్టారు కదా, సో అది వచ్చేసి ఎంటర్లో ఉంటుంది. సో దానికి ఇటుపక్క అటుపక్క రెండు సముద్రాలు ఉంటాయి, అది చూపిస్తాను. అండ్ కొంచెం ముందుకెళ్తే మనకు చిన్న చిన్న గుడిసెల్లాగా ఉంది కదా, సో అక్కడ వచ్చేసి ఏంటంటే దాన్నే మనకి గోస్ట్ టౌన్ అంటారు. సో అలా పిలుస్తారంట. అది కూడా వన్ ఆఫ్ the place అన్నట్టుగా ఇక్కడ చూపిస్తారు. బట్ అక్కడ చూడడానికి ఏం లేదు, ఇసుక తప్ప. ఇలా చిన్న చిన్న గుడిసెల్లాగా ఉన్నాయి కదా, సో ఇది తప్ప ఇంకేం లేదు. అండ్ ఇందాక ఒక పెద్ద స్టాచ్యూ లాగా సేమ్ అలాంటిది ఇంకొంచెం ముందుకెళ్తే ఉంటుంది. అంటే ఎక్కడైతే ఎగ్జాక్ట్గా మనకి danushkodi ramasetu అని చెప్తారో సో ఆ ప్లేస్లో ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్ళాలి దానికోసం. అదే ఇంకా ఎండింగ్ ప్లేస్ మనకి, మన ఇండియాకి లాస్ట్ ప్లేస్ అదే. సో దీని తర్వాత మనకి ఫుల్ ఆఫ్ సముద్రం ఉంటుంది. ఇంకా ఎక్కడ చూసినా అంటే కనుచూపు మేర మనం చూసేంత వరకు సముద్రమే కనిపిస్తూ ఉంటుంది. అండ్ that పెద్ద పెద్ద మహాసముద్రాలు అయ్యేసరికి ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఈ సముద్రాలు కూడా రెండు అని చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి ఉంటుందని. బంగాళాఖాతం అంటే బే ఆఫ్ బెంగాల్ అండ్ హిందూ మహాసముద్రం రెండు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో కలర్లో ఉంటుంది. ఒకటి వచ్చేసి నార్మల్ మనకి వాటర్ ఏ కలర్ ఉంటుంది, గ్రీన్ అలా బ్లూ కలర్ అలా ఉంటుంది కదా. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. సో గ్రీన్ ఒకటి బ్లూ ఒకటి ఉంటుంది. బట్ చాలా చాలా బ్యూటిఫుల్ వ్యూ మీకు ముందు కనిపిస్తూ ఉంటుంది చూడండి. చెప్పాను కదా వాటర్ కలర్ అంతా కూడా బ్లూ కలర్లో ఉంటుందని ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా వీడియోలో. సో అలా ఉంటుంది బ్లూ కలర్లో. అండ్ ఈ పక్కన వాటర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా కొంచెం గ్రీన్ కలర్, నార్మల్ వాటర్ ఏ కలర్ ఉంటుందో అలా కొంచెం గ్రీన్ అనిపిస్తుంది అక్కడక్కడ. సో అలా ఉంటుంది. అండ్ పక్కన ఇలా పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఇలా ముందు పెట్టేసి ఉంటాయి. అండ్ అంటే మీకు ఒక్కసారి నేను చూపిస్తే అంత క్లియర్గా లేదేమని చెప్పి ఒకసారి ముందుకు తీసుకెళ్తే ఈ పక్క ఆ పక్క సముద్రం ఉంటుంది. మనం మధ్యలో వెహికల్స్లో వెళ్ళిపోవాలి. ఇంకా ఒకనొక టైం తర్వాత అక్కడే ఇంకా లాస్ట్. సో ఇదే ఎండ్ పాయింట్ ఇంకా. సో ఇక్కడ అందరూ ఇక్కడ నుంచి మనకు వ్యూ అనేది స్టార్ట్ అయిపోతుంది. కొంచెం అలా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. కొంచెం ముందుకి వెళ్ళేసి చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది వ్యూ అయితే చాలా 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 బాగుంటుంది. అంటే మామూలుగా అయితే సముద్రాల దగ్గరికి వెళ్ళి మనం ఉండే అంత అంటే అంత దగ్గరికి వెళ్ళి చూసే లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకనొక పాయింట్ అంటే ఒక లెఫ్ట్ సైడ్ అలా వెళ్తే ఏంటంటే మనం అక్కడ వాటర్లోకి వెళ్ళి బాగా ఆడుకోవచ్చు. లైక్ మనం బీచ్లో ఎలా అయితే ఆడుకుంటామో సో అలా ఆడుకోవచ్చు. సో ఆ పాయింట్ కూడా మీకు చూపిస్తాను. ఇందాక వస్తుంటే ఒక చిన్న స్టాచ్యూ లాగా ఉంటుందని చెప్పాను కదా. సో ఇక్కడ మిడిల్లో కూడా ఒకటి ఉంటుంది. ఇది ఒక సెంటర్ లాగా, అంటే ఒక సైడ్ ఇంకో సముద్రం, ఇంకో సైడ్ ఇంకో సముద్రం అన్నట్టుగా, లైక్ బంగాళాఖాతం అండ్ హిందూ మహాసముద్రం ఒక్కొక్కటి ఒక్కో కలర్లో కనిపిస్తుంది. ఇందాకది బ్లూ కలర్లో కనిపించింది కదా, ఇది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఫుల్గా పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నాయి. అండ్ ఆ రాళ్ళ దగ్గర చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని కొన్ని షార్ప్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడైతే అసలు చాలా చాలా హీట్గా ఉండింది. అసలు కళ్ళు కూడా పైకి చూడలేకపోతున్నాం, అంత హీట్గా ఉండింది. టైం వచ్చేసి ఒక టూ థర్టీ టు త్రీ అలా అవుతుంది, బట్ చాలా హీట్ ఉంది. అండ్ ఇక్కడ అందరూ ఏం చూస్తున్నారని మీరు అనుకోవచ్చు. అక్కడ వచ్చేసి ఏంటంటే చిన్న కెమెరా లాంటిది ఉంటుందంట. అక్కడ నుంచి మనము చిన్నగా అంటే మనం నార్మల్ కెమెరాలో ఎలా చూస్తాం కెమెరాలో అలా చూస్తే మనకి అవతల పక్కన్న శ్రీలంక కనిపిస్తుందని అంటారు. సో దానికోసం అక్కడ per head twenty five rupees to thirty rupees అలా ఛార్జ్ చేస్తారంట. సో అక్కడ మీరు కనుక ఛార్జ్ చేస్తే మీరు కూడా చూసేసేయచ్చు.
అండ్ దీని తర్వాత నీటిలోకి దిగేది ఉందని చెప్పాను కదా, సో ఇక్కడే. సో ఇక్కడైతే చాలా లోతు తక్కువ ఉంది, చూస్తే అర్థమైపోతుంది కదా, మోకాళ్ళు కూడా మునగవు, అంత తక్కువ ఉన్నాయి వాటర్. సో ఇది కొంచెం మనం మంచిగా ఆడుకోవాల్సిన ప్లేస్. అండ్ ఏ టూరిస్ట్ ప్లేస్ అయినా కొంచెం చిన్న చిన్న షాపుల్లాగా పెట్టుంటారు కదా, సో సముద్రంలో దొరికేవి చిన్న చిన్నవి గవ్వలు కానీ, శంఖంలో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా. అండ్ ఒక కొంచెం కొన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కొన్ని మీడియం సైజ్ ఉంటే శంఖంలో అన్నీ కలిపి హండ్రెడ్ రూపీస్కి అలా ఇస్తున్నారు. అండ్ అలాగే చిన్న చిన్నవి పిల్లలు ఆడుకునేట్టుగా అయితే ఏం లేవు, కాకపోతే మన పిల్లలు ఇంకా అడుగుతూనే ఉంటారు కదా ఏది కొంచెం డిఫరెంట్గా కనిపించిన దాన్ని అన్నట్టుగా. సో చాలా చాలా బాగున్నాయి. అండ్ చిన్న చిన్న చైన్స్ అండ్ కొంచెం పర్ల్స్వి ఉంటాయి కదా, పూసలువి, అలాంటివన్నీ కూడా ఇక్కడ అమ్ముతా ఉన్నారు. సో చాలా బాగున్నాయి చూడ్డానికైతే. అండ్ ఇక్కడ మేము కూడా నీళ్ళల్లోకి దిగాము. అంత హీట్గా ఉన్నప్పుడు నీళ్ళలోకి దిగేసరికి ఎంత హాయిగా ఉందో నిజంగా, చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళైతే, చల్లగా ఉన్నాయి. అండ్ ఈ హీట్కు అక్కడ ఎంతసేపు ఉన్నా అస్సలు రావాలనిపించట్లేదు. మా హస్బెండ్ మా బాబు అయితే ఒక one and half to two hours ఉండుంటారు, అయినా కూడా అస్సలు రావట్లేదు నిజంగా, అంత బాగుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయని, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే అలలు అసలు ఒకనొకటి మన వెనక్కి నెట్టేస్తూ ఉన్నాయి. పిల్లలతో వెళ్తే మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ పిల్లల్ని ఒక చేత పట్టుకొనే ఉండాలి, అంటే వాళ్ళకి అంత తెలియదు. అండ్ ఊరికెట్లా నిల్చుని కూడా వెనక్కి నెట్టేస్తున్నట్టుగా ఉంది. మన పెద్దవాళ్ళకి అలా ఉందంటే పిల్లలకి కొంచెం కష్టమే కదా. అండ్ ఇక్కడ చూడండి మా వాళ్ళు ఎలా ఆడుతూ ఉన్నారో. చాలాసేపు ఒక మినిమం టూ అవర్స్, ఇంకా మ్యాక్సిమం ఎంతైందో తెలియదు. మేము ఎంతసేపు ఇలా వాటర్లో ఉన్నామంటే లాస్ట్కి ఆటో డ్రైవర్ వచ్చి ఇంకా వెళ్దాం పదండి అనేంతవరకు మేము ఇక్కడి నుంచి కదలలేమంటే అర్థం చేసుకోండి మేము ఎంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసామో. ఆ ఎండకి ఇక్కడ చల్లగా వాటర్ చాలా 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 బాగుంది. మేము కూడా చాలాసేపు ఉన్నాం ఒక హాఫ్ అన్ అవర్ పైన. అండ్ ఇంకా పిల్లల గురించి తెలిసిందే కదా, మా బాబుకి వాటర్ అంటే ఎస్పెషల్లీ చాలా ఇష్టం. ఎంతసేపు ఉన్నా ఇంకా వద్దు అనకుండా అక్కడే ఉంటాడు. సో ఇక్కడైతే చాలా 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 బాగుంది. బట్ ఇది ఈవినింగ్ అయితే ఇంకా ఇంకా బాగుండేది అనిపించింది. బట్ ఈవినింగ్కి ఇంకా వేరే ప్లేసెస్ ఉంటాయి కదా, సో మేము ఆటోలోనే ఒక ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్ అలా చూసాము. సో ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. సో చాలా చాలా బాగుంది. ఇంకా ఈ ఒక్క ప్లేస్ చూసేసుకొని ఇంకా నార్మల్గా మా వాళ్ళందరూ ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా అందరం వెళ్ళిపోతా ఉన్నాము. సో వెళ్ళేటప్పుడు కూడా సేమ్ వే మనకి సముద్రం ఆ పక్క ఈ పక్క కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం వెళ్ళే రోడ్డు వచ్చే రోడ్లోనే పక్క కనిపిస్తూ ఉంటుంది. సో బ్యూటిఫుల్ వ్యూ నిజంగా. ఈవినింగ్ అయితే ఇంకా ఇంకా బాగుండేది అనిపించింది. బట్ మాకు టైం లేకపోయేసరికి మేము ఈ టైంకే వచ్చేసాము. అంటే ఈవినింగ్ అయితే ఇంకా వేరే ప్లేసెస్ చూడొచ్చు, ప్లస్ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉండాలి కదా అన్నట్టుగా అనుకున్నాము. సో మేమైతే ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నాము. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. అండ్ దీనికంటే ముందు వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి.